హలో అందరికీ, welcome to Usha natural vlogs. ఈరోజు లాస్ట్ డే అనమాట. సో ఈరోజు నార్మల్గానే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఎలా చేశాను అనేది చూపిస్తాను, వచ్చేయండి.
ముందుగా అందరికీ చాలా thanks ఈ నైన్ డేస్ నాకు సపోర్ట్ చేసినందుకు. అండ్ ఈ నైన్ డేస్ నేను అమ్మవారికి నార్మల్గా డైలీ పూజలు చేసుకుంటున్నాను, అది మీరు కూడా చూశారు. అండ్ ఈరోజు లాస్ట్ డే అనమాట. నేను ఎలా చేశాను స్టార్టింగ్ నుంచి అనేది మీకు చూపిస్తాను.
ముందైతే అభిషేకం చేస్తాము. ఉదయాన్నే ఆరు గంటలకల్లా లేచి అమ్మవారికి ఇలా అభిషేకం జరిపిస్తాము. ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే అమ్మవారి అభిషేకం చూడాలంటే అదృష్టం ఉండాలి, చేయాలన్నా చూడాలన్నా.
అలాంటి అదృష్టం మీకు ఈ రూపంలో కలిగింది అనుకోండి.
ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం, ఉదయాన్నే లేచి అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే ఆ రోజంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, నిజంగా ఈ టెన్ డేస్ నేను ఫేస్ చేశాను, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేసుకోవాలి. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా మిస్ చేయకండి, ఎందుకంటే ప్లెజెంట్గా ఉంటుంది ఆ రోజు మొత్తం అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటుంటే. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇంకా ఈ టెన్త్ డే అనగా లాస్ట్ రోజు మేము ఏం చేసామంటే, ముందుగా ఉదయాన్నే నిద్ర లేచి గుడి మొత్తం శుభ్రం చేసాము. గుడి అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మేము వెళ్ళి స్నానం చేసుకొని అమ్మవారిని ఇలా పూజ చేయడానికి వచ్చాము. ముందైతే అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తారు. పసుపు నీళ్ళతో అభిషేకం చేసి బొట్టు పెట్టి అమ్మవారికి ఒక పువ్వు పెట్టి కర్పూరం హారతి ఇచ్చి మళ్ళీ మంచి నీళ్ళతో అభిషేకం చేస్తారు.
అయితే రోజు అమ్మవారికి ఏమేమి అభిషేకం చేస్తామంటే, ముందుగా పసుపు నీళ్ళతో చేపిస్తాము, ఆ తర్వాత కుంకుమ నీళ్ళతో, ఆ తర్వాత పాలతో, ఆ తర్వాత పెరుగుతో, తర్వాత నెయ్యితో,
అండ్ లాస్ట్లో తేనెతో చేపిస్తాము.
మొత్తం అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి షాంపూతో స్నానం చేపించి అమ్మవారికి ఒక ఉతికిన చీర కట్టి అందంగా అలంకరిస్తాము. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేస్తామన్నమాట. సో అదంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు మనసులో ఓం శ్రీ మాత్రే నమః అని తలుచుకుంటూ అభిషేకం చేయాలి.
ఈ అభిషేకాన్ని చూసే వాళ్ళు కూడా మనసులో ఓం శ్రీ మాత్రే నమః అని తలుచుకుంటూ చూడండి, అప్పుడు మీకు కూడా ఆ ఫలితం కలుగుతుంది.
అమ్మవారి అభిషేకం పూర్తయింది. అభిషేకం అయిన తర్వాత షీకాయతో స్నానం చేయించి ఇంకా శారీ కట్టడానికంతా రెడీ చేస్తున్నాము.
అభిషేకాన్ని
పూర్తిగా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.
ఇప్పుడు అమ్మవారి అలంకరణ కార్యక్రమము.
ఈరోజు మార్నింగ్ అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా స్వీట్ పొంగల్ ప్రిపేర్ చేశాను. ఇంకా ఇదైతే మా చెల్లెలు ప్రిపేర్ చేసింది ఈ విధంగా పూలతో. ఈరోజు లాస్ట్ డే ఆఫ్ నవరాత్రి అమ్మవారిని ఈ విధంగా రెడీ చేశాను. మొత్తం మీరైతే చూసే ఉంటారు. ఈ పది రోజులు కూడా అమ్మవారికి అభిషేకం ఈ విధంగానే జరిగింది.
అండ్ ఈ తొమ్మిది రోజులు పూజలు చేసినప్పుడు ఈ నిమ్మకాయల మాల వేయలేదు, అందుకే లాస్ట్ రోజైనా వేద్దామని ఇలా రెడీ చేస్తున్నాను.
అండ్ ఫైనల్లీ ఇది నా లాస్ట్ డే మొక్కు అనమాట. ఫస్ట్ డే నుంచి నేను ఇలా నేల మీద తినడం మీరు చూసే ఉంటారు వీడియోస్లో. చాలామంది నన్ను అడిగారు, నేను ఆల్రెడీ ఫస్ట్ డే చెప్పాను ఎందుకు ఇలా చేస్తున్నానని, కానీ చాలామంది చూడలేదనుకుంటా, మళ్ళీ కాల్ చేసి మరీ అడిగారు.
అందుకే
ఇప్పుడు చెప్తున్నాను, మిన్నికి కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు నేను అలా మొక్కుకున్నాను నేల మీద భోంచేస్తానని, అందువల్ల ఆ మొక్కు ఇప్పుడు చెల్లించుకున్నాను. ఇదైతే సాయంత్రం ప్రసాదాలు అన్నమాట. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అమ్మవారి కోసం కేసరి, పులిహోర అండ్ వాంగిబాత్ ప్రిపేర్ చేశాను అమ్మవారికి నైవేద్యంగా.
వీడియోని
కంప్లీట్గా చూసినందుకు చాలా thanks. And video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సక్సెస్ఫుల్గా నవరాత్రి ఫెస్టివల్ కంప్లీట్ చేసుకున్నాను. సో ఫైనల్లీ ఈ లాస్ట్ డే అమ్మవారిని ఈ విధంగా రెడీ చేశాము. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది.
అండ్ ఫైనల్లీ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను. Thank you so much. Bye friends.